అనగనగా ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రత్తాలు అనే ఆవిడకి సీత అనే కోడలు ఉండేది. ఇక రత్తాలు సీతని ఎప్పుడూ ఇలా తిడుతూనే ఉండేది.
నువ్వు నష్టజాతకురాలివి అని తెలుసు. అయినా నిన్ను కోరి కోరి చేసుకున్నాను చూడు, అంతా నా దరిద్రం. ఎప్పుడూ ఇంట్లోనే ఉంటావు, బయటికి వెళ్ళొచ్చుగా.
ఏమ్మా, ఎప్పుడు మీ అత్తయ్య తిడుతూ ఉంటే నీకు బాధపడుతూ ఇంట్లో ఉండడం ఎందుకు చెప్పు? మాతో పాటు పొలం పనులకు వచ్చేసేయ్. నీ కనీసం ఆ సమయంలోనన్నా సంతోషంగా ఉంటావు. ఇంట్లో ఉండి ఎన్ని రోజులని కష్టపడతావు చెప్పు? ఇక మీ అత్తయ్య అయితే చాలా బాధ పెడుతుంది నిన్ను. నేను నా కళ్ళారా చూశాను. ఇక ఎందుకులేమ్మా, మాతో పాటు రా, నీకు కూడా డబ్బులు వస్తాయి కదా.
ఇక ఈ విధంగా చెప్పి సీతను వాళ్ళ ఇంటి చుట్టుపక్కన వాళ్ళు పనిలోకి తీసుకెళ్తారు. కానీ సీతకు పాపం పనులు రావు. కొంచెం మెల్లిమెల్లిగా నేర్చుకుంటుంది. ఇక సీత ఆ పనులకు వెళ్ళినప్పటి నుండి వర్షాలు అనేవి ఆగిపోతాయి. ఇక అలా ఆగిపోయినప్పటి నుండి సీత గురించే మాట్లాడుకుంటూ ఉండేవారు. కానీ ఎప్పుడు మొహం మీద అనకపోయేవారు. ఇక అలా కొన్ని రోజులు గడుస్తాయి. సీత పొలం పనులకు చక్కగా వెళ్ళి పనులన్నీ నేర్చుకుంటుంది. ఇక అప్పుడు ఎండలు బాగా కొడతాయి. పొలాలన్నీ ఎండిపోతాయి. ఇక సీతను ఇరుగు పొరుగు వారు చాలా బాధ పెట్టేట్టు మాట్లాడతారు.
సీత, ఇప్పుడు వర్షాలు పడలేదు, దానికి నువ్వు బాధ్యురాలివి కాదు. నువ్వెందుకు నీలో నువ్వే కూలిపోతున్నావు? అందరూ అనుకున్నట్టు నువ్వేం నష్టజాతకురాలివి కాదు. అర్థమవుతుందా? ఎవరో ఏదో అన్నారని నీ మనసు పాడు చేసుకోకు. మరి నేను నిన్ను చేసుకున్నప్పటి నుండి సంతోషంగానే ఉన్నాను కదా. నీ నీకు నువ్వు అలా అనుకోవడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు.
అలా ఆ విధంగా సీత భర్త ఎప్పుడు తనని బాధ పెట్టకుండా చూసుకునేవాడు. ఇక అలా కొన్ని రోజులు గడుస్తూనే ఉంటాయి. ఆగిపోయిన వర్షాలు ఉన్నట్టుండిగా గట్టిగా పడతాయి. ఇక అప్పుడు సీత కూడా సంతోషపడుతుంది. పొలాలన్నీ చక్కగా మొలుస్తాయి. ఇక ఊరిలో వారందరూ అనుకుంటారు, పాపం అనవసరంగా సీతను తిట్టుకున్నామే, అదంతా వర్షాల ప్రభావం, దానికి ఆమెను అన్నాము అని చాలా బాధపడతారు. కానీ సీత మనసులో ఈ విధంగా అనుకుంటూనే ఉంటుంది.
నేను నిజంగానే నష్టజాతకురాలనేమో. లేకపోతే ఏంటి, నేను పొలంలో అడుగు పెట్టినప్పటి నుండి వర్షాలు పడనే లేదు. నేను ఎప్పుడైతే ఆపేశానో అప్పుడే పడ్డాయి. నాకైతే అర్థం అవ్వడం లేదు, నిజంగానే నేను నష్టజాతకురాలనా?
ఇక ఇరుగు పొరుగు వాళ్ళు పొలం పనులు అయిపోయాక ఈ విధంగా మాట్లాడతారు.
అమ్మ సీత, నువ్వేం బాధపడకు. దీంట్లో నీ చేతి ప్రభావం ఏమీ లేదమ్మా. అదంతా వర్షాకాలంలో కొన్నిసార్లు వర్షాలు పడతాయి, కొన్నిసార్లు ఎండలు కొడతాయి. దానికి మనం బాధ్యులం కాదు కదా. అదంతా వాతావరణం యొక్క మార్పులు, అందువల్ల వర్షాలు పడడం లేదు. అందుకే పంటలు పండలేదు, దానికి నువ్వేం చేస్తావు? ఎవరో ఏదో అన్నారని నువ్వు బాధ పెట్టుకోకు. నువ్వు వచ్చినా రాకపోయినా వర్షాలు అనేవి అలానే పడేవి. ఇప్పుడు చూసావా, మరి పంట పండింది కదా, నువ్వు అదృష్టవంతురాలివి అనుకో. అందులో ఏముంది? నువ్వెప్పుడు మాత్రం అలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉండకు తల్లి. నిన్ను చూస్తే నాకు చాలా బాధగా ఉంది. మీ అత్తయ్యతో కూడా మేము మాట్లాడతాంలే. అయినా నష్టజాతకురాలు అని అంటున్నారు, మరి వాళ్ళు బాగానే ఉంటున్నారు కదా. మీ అత్తయ్య కూడా సంతోషంగానే ఉంటుంది కదా. ఎందుకనమ్మా అలా మాట్లాడతారు? నువ్వేం బాధ పెట్టుకోకు తల్లి. చూడు, ఈ పంట ఎంత బాగా పండిందో. మరి దీంట్లో మొదటి నుండి నువ్వే పనులు చేస్తున్నావు కదా. ఇప్పుడు చెప్పు, నువ్వు అదృష్టవంతురాలివా నష్టజాతకురాలివా?
ఇక ఆ రోజు నుండి సీత చాలా సంతోషంగా ఉంటుంది. తన భర్త కూడా సీతను చాలా బాగా చూసుకుంటాడు కాబట్టి సీత అత్తయ్య మాటలు ఎక్కువగా పట్టించుకోదు. ఇక ఆ రోజు నుండి సీత చక్కగా పనులకు వెళ్తుంది. సీత యొక్క భర్త కూడా పనులకు వెళ్ళి సీతను బాగా చూసుకుంటాడు. ఇక సీత వాళ్ళ అత్త కూడా చాలా బాధపడుతుంది. అనవసరంగా నా కోడల్ని చాలాసార్లు తిట్టానే అని అనుకుంటుంది. ఇక ఎలాగైనా సీతను క్షమాపణ అడగాలి అని అనుకుంటుంది. ఇక సీత ఆ రోజు పొద్దున్నే లేచి పనులన్నీ చేసి ఇంటిలో చూస్తూ ఉంటుంది. సీత వాళ్ళ అత్త వచ్చి ఇలా అంటుంది.
నన్ను క్షమించు తల్లి, నేనేదో నిన్ను అపార్థం చేసుకున్నాను. అయినా జాతకం దేముందిలే, నువ్వు వచ్చినప్పటి నుండి మేము చాలా సంతోషంగా ఉంటున్నాము. అది మర్చిపోయాను. నువ్వు నష్టజాతకురాలివి కాదు తల్లి, మా అదృష్టానివి.
ఇక అప్పటి నుండి చాలా సంతోషంగా ఉంటారు అందరూ. మరి మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.